అందరికీ నమస్కారం. ఈరోజు తెల్ల గల్జేరు మొక్క గురించి తెలుసుకుందాం. తెల్ల గల్జేరు మొక్కను పునర్నవ అని కూడా అంటారు. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది శోథ నిరోధక లక్షణాలు కలిగి ఉంది మరియు రక్తశుద్ధికి సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది మరియు కొన్ని రకాల జ్వరాల నుండి తగ్గిస్తుంది. తెల్ల గల్జేరు మొక్కను తినడం ముందు ఈ ముఖ్య గమనికలను పాటించాలి. గల్జేరు ఆకును తీసుకునే ముందు వైద్యుడిని సంప్రదించడం మంచిది. గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులు ఈ మొక్కను ఉపయోగించే ముందు వైద్యుడిని సంప్రదించాలి. ఈ మొక్కను అధిక మోతాదులో తీసుకుంటే కొన్ని దుష్ప్రభావాలు ఉండవచ్చు, కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. ఈ మొక్క మనకు ఖాళీ ప్రదేశాలలో, పల్లె ప్రాంతాల్లో పిచ్చి మొక్కలు విపరీతంగా పెరుగుతుంటాయి. వాటిల్లో తెల్ల గల్జేరు కూడా ఒకటి. ఈ మొక్కలను చూసి మనమందరం పిచ్చి మొక్కలుగానే అనుకుంటాం. కానీ నిజానికి ఈ మొక్కల్లో ఉన్న ఔషధ గుణాల గురించి తెలిస్తే ఆ మొక్క ఎక్కడ ఉంది అని వెతుక్కుంటూ వెళ్ళి మరీ ఇంటికి తెచ్చుకుంటారు. గల్జేరు మొక్కని ఔషధంగా గాని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. ఆయుర్వేద్యంలో ఈ మొక్కను పునర్నవ అని పిలుస్తారు. మన భారత ఆయుర్వేద శాస్త్రంలో ఈ మొక్కను చాలా రకాలుగా ఉపయోగిస్తుంటారు. ఇది ఎన్నో రకాల జబ్బులకు ఔషధంగా ఉపయోగపడుతుంది. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. ఈ గల్జేరు రెండు రకాలుగా ఉంటుంది. తెల్ల పువ్వు ఉంటే తెల్ల గల్జేరు, ఎర్ర పువ్వు ఉంటే ఎర్ర గల్జేరు అని పిలుస్తారు. నేల మీద పాకే ఈ మొక్కను ఆకులు గుండ్రంగా అర్ధ రూపాయంత ఉంటాయి. ఔషధ గుణాలు రెండింటికి ఒకేలా ఉన్న తెల్ల గల్జేరు ఉత్తమమని అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి కణానికి ఆరోగ్యాన్నిచ్చే పునర్న జీవితం చేయగలదు. కాబట్టే పునర్నవ అని అంటారు. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే ఆకుకూర ఇది. దీనిలోని విటమిన్స్ సి, డి మూత్రనాళ ఇన్ఫెక్షన్ను తగ్గించడంలో ఉపయోగపడుతుంది. కాల్షియం పుష్కలంగా ఉంటుంది. కిడ్నీ సమస్యలకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. తెల్ల గల్జేరు ఆకులు పిడికెడు తీసుకొని శుభ్రపరిచి పావు లీటర్ మంచినీళ్ళలో వేసి మరిగించి చల్లార్చి వడపోసి రోజు ఉదయం పడిగడుపున ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే కిడ్నీలు శుద్ధితో పాటు మూత్రనాళాలు సమస్యలు కూడా పూర్తిగా దూరమవుతాయి. ఇలా 21 రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే ఫలితం ఉంటుంది నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, ఇది తీసుకున్న తరువాత అరగంట ఏమీ తీసుకోకూడదు.
ఈ తెల్ల గల్జేరు ఆకు, కాండం, వేరుతో సహా ఔషధ గుణాలు నిండి ఉంది. ఈ ఆకులను తరచూ తీసుకోవడం వల్ల రేచీకటి, మూర్తనాళ దోషాలు, కఫం వంటి సమస్యలు నయం చేస్తుంది. లివర్ వాపు, అధిక బరువు, కామెర్లు, మధుమేహం, వరి బీజం, వాతం, శ్వాస సంబంధిత వ్యాధులను నయం చేస్తుంది. రక్తశుద్ధి, కీళ్ళ నొప్పులు, రకరకాల జ్వరాలు తగ్గించటంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ తెల్ల గల్జేరు ఆకును నూరి ముఖానికి రాసుకుంటే మచ్చలు తగ్గుతాయి. గల్జేరు మొక్కను నూరి రసం తీసి దానికి సమానంగా నువ్వుల నూనెని కలిపి నూనె మిగిలేదాకా సన్నని సేగును కాల్చి వాతం నొప్పులున్న చోట కీళ్ళ నొప్పులు మర్దనా చేసుకుంటే సులువుగా నొప్పులన్నీ తగ్గిపోతాయి. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్న ఈ తెల్ల గల్జేరు మొక్క విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడగా కనిపిస్తుంది. ఈ మొక్కను తీసుకోవడం వల్ల మనకు ఇన్ని ఉపయోగాలు లభిస్తున్నాయి. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇది రక్తం శుద్ధి చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్న ఈ చెట్టును తొందరగా తీసుకోండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇందులో మీకు ఏ విషయం బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.